నమస్కారం. ఈ రోజు మనం గుజరాత్లో ఇటీవల జరిగిన ఒక విషాదకరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. జులై 9, 2025 నాడు వడోదర జిల్లాలో గంభీరా వంతెన కూలిపోయింది. అసలేం జరిగింది, దాని పూర్వాపరాలేంటనే దానిపై కొంచెం లోతుగా చూద్దాం. జులై 9, 2025 ఉదయం పూట కదా, అంటే సుమారు 7:30 గంటల ప్రాంతంలో
వడోదర జిల్లాలో పద్రా ముజిపూర్ వెళ్లే దారిలో మహీసాగర్ నదిపై ఉంది ఈ గంభీర వంతెన. దానిలో ఒక భాగం, అంటే ఒక కాంక్రీట్ స్లాబ్ అన్నమాట, ఓ 10-15 మీటర్ల పొడవుది ఒక్కసారిగా కూలిపోయింది.
అది ఉదయం సమయం అంటే ట్రాఫిక్ బాగానే ఉండి ఉంటుంది కదా?
ఆ టైంలో బాగా రద్దీగా ఉంది. మనకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం 2 ట్రక్కులు, 2 వ్యాన్లు, ఒకటి ఈకో, ఒకటి పికప్ వ్యాన్ లాంటిది, ఇంకా ఒక బొలేరో ఎస్యూవీ, కొన్ని కార్లు, ఒక ఆటోరిక్షా, కొన్ని బైకులు కూడా నదిలో పడిపోయాయట. 10 మంది చనిపోయారని తెలిసింది. పాపం అందులో ఒక చిన్న పాప కూడా ఉంది. మరో 6 నుంచి 9 మంది దాకా గాయపడ్డారు.
ఈ గంభీర వంతెన ఇది ఎప్పటిది? అంటే కొత్తదా పాతదా?
ఇది చాలా పాత వంతెనే అండి. దాదాపు 40 ఏళ్ల కిందట కట్టారు. అంటే సుమారు 1985-86 ఆ టైంలో.
ఇది ముఖ్యమైన రూట్ అని కూడా అంటున్నారు.
అవును, ఇది మధ్య గుజరాత్ నుంచి సౌరాష్ట్ర ప్రాంతానికి వెళ్లడానికి చాలా కీలకమైన దారి.
మరి ఇంత పాత వంతెన కదా, దాని పరిస్థితి గురించి ముందే ఏమైనా వార్తలు వచ్చాయా? అంటే దాని కండిషన్ బాగోలేదని గాని?
వచ్చాయండి. స్థానికులు ముందు నుంచే ఆందోళన చెందుతున్నారని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. బ్రిడ్జ్ బాగా బలహీనపడిందని, బండి వెళుతుంటే అది ఊగుతోందని కూడా అన్నారట. ఇంకా చెప్పాలంటే 2017 నుంచే దీనిమీద హెవీ వెహికల్స్ వెళ్లకుండా చూడాలని హెచ్చరికలు కూడా ఇచ్చారట. కానీ అవేవి పెద్దగా పట్టించుకోలేదని కొన్ని కథనాలు చెప్తున్నాయి.
అంటే హెచ్చరికలున్నా పట్టించుకోలేదంటారా?
అలా కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. ఇక ప్రమాదం జరిగిన రోజు ఉదయం రద్దీ ఎక్కువ కదా, ఆ అధిక బరువు కూడా అది కూలిపోవడానికి ఒక కారణమయ్యుండొచ్చని అనుకుంటున్నారు.
ప్రమాదం జరిగిన వెంటనే అంటే సహాయక చర్యలు అవి ఎలా జరిగాయి?
వెంటనే మొదలయ్యాయండి. ముందు స్థానికులే స్పందించారు. తరువాత ఎన్డీఆర్ఎఫ్ అంటే మన జాతీయ విపత్తు బృందం, అలాగే రాష్ట్ర బృందం, ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళంతా వచ్చారు.
అంటే అందరూ కలిపి పనిచేశారన్నమాట.
అవును, దాదాపు 20 మంది ఫైర్ సిబ్బంది ఉన్నారని తెలిసింది. బోట్లు, క్రేన్లు ఉపయోగించి నదిలో పడిపోయిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
మన ప్రభుత్వం నుంచి స్పందన ఎలా ఉంది?
ప్రభుత్వం కూడా వెంటనే స్పందించిందండి. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఇద్దరూ సంతాపం తెలిపారు. చనిపోయిన వాళ్ల కుటుంబాలకు పీఎంఎన్ఆర్ఎఫ్ నుంచి 2 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 4 లక్షలు అలా పరిహారం ప్రకటించారు. గాయపడిన వారికి కూడా 50,000 చొప్పున ఇచ్చారు. దీనిమీద ఒక హై లెవెల్ టెక్నికల్ ఎంక్వైరీకి కూడా ఆదేశించారు. రోడ్లు అండ్ భవనాల శాఖ వాళ్లు ఈ విచారణ చేస్తారు. ప్రస్తుతానికి ఆ రూట్లో ట్రాఫిక్ను వేరే మార్గాలకు, అంటే సిండ్రోత్, వాసద్ వైపు మళ్లించారు. ముందు హెచ్చరించినా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని కాంగ్రెస్ విమర్శిస్తోంది.
అంటే ప్రభుత్వం మీద కూడా విమర్శలొస్తున్నాయి.
అవును, కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శలొచ్చాయి. అయితే ఇది ప్రతిపక్షం చేసిన ఆరోపణ అని మనం గుర్తుంచుకోవాలి.
కాబట్టి ఈ గంభీరవంతెన కూలిక అంటే జులై 9న హఠాత్తుగా జరిగినట్టు అనిపించినా దాని వెనక కొన్ని దీర్ఘకాలిక సమస్యలు, అంటే వంతెన పరిస్థితిపై ఉన్న హెచ్చరికలను పట్టించుకోకపోవడం లాంటివి కూడా కారణాలుగా మన దగ్గరున్న సమాచారంలో కనిపిస్తున్నాయి. 10 మంది ప్రాణాలు పోవడం అనేది చాలా చాలా బాధాకరం.